హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వంకాయ ఎండు రొయ్యలు పులుసు కర్రీ చేశాను. చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా దీనికి ఏమేమి కావాలో చూడండి. నేను హాఫ్ కేజీ వంకాయలు, 3 పచ్చిమిర్చి, టమాటాలు 2, ఒక ఉల్లిపాయ, కాస్త కరివేపాకు, కొంచెం రొయ్యలు, అలానే కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని దానిలో కాస్త సాల్ట్ తీసుకుని మనం వంకాయ ముక్కలు అనేవి కట్ చేసి ఆ నీళ్ళల్లో వేయండి. ఎందుకంటే మనం ఆ నీళ్ళల్లో ఉప్పు వేయకపోతే మనం కట్ చేసిన వంకాయలు అనేవి కాస్త రంగు మారుతాయి అన్నమాట. తప్పనిసరిగా నీళ్ళల్లో ఉప్పు వేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీటిని పక్కనుంచేసి స్టవ్ మీద కళాయించి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది వేసుకోండి. ఈ కాస్త వేగుతూ ఉండగానే మనం నీట్గా కడిగి పక్కనుంచిన ఎండు రొయ్యలు కూడా ఇదే తాలింపులో వేయండి. మీరు ఎప్పుడూ కూడా ఎండు రొయ్యలు, ఎండు చేపలు కర్రీ చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, రొయ్యలు మనం వేడి నీళ్ళల్లో కనీసం 5 నిమిషాలన్నా నానబెట్టాలి. నీట్గా 1కి 4 సార్లు కడగాలి. కర్రీ చేసేటప్పుడు మాత్రం ఆయిల్లో కంపల్సరీ రొయ్యలు అనేది ఇలా వేయించుకోవాలి. అప్పుడు మనం చేసే కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా వస్తుంది అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. నేను తీసుకున్న టమాటాలు కూడా వేసాను కదా, టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత మనం వంకాయలు తీసుకున్నాము. చూసారా, వేగి చక్కగా దగ్గర పడింది. ఇది వేగుతూ ఉండగానే మనం కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో ఉంచిన ఆ వంకాయ ముక్కలు కూడా ఇదే తాలింపులో వేసేద్దాం. మనం వంకాయ కర్రీ అనేది చాలా ఈజీగానే అవుతుంది. కాకపోతే మనం ఇవి కట్ చేసుకోవడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది అనమాట. కర్రీకి సరిపడా ఒక స్పూను సాల్ట్ తీసుకోండి. మనం వంకాయ ముక్కల్లో సాల్ట్ అనేది వేయడం వల్ల మన వంకాయలు అనేవి చాలా చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా మన కర్రీ ఎంత ఈజీగా పూర్తయిందో. ఇది కాస్త వేగి అలా వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కూడా ఒకేసారి మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం కూడా తీసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి ఒకే ఒక స్పూను నిండుగా నేను కారం తీసుకున్నాను, సరిపోతుంది అన్నమాట. మన కర్రీ పూర్తవుతుంది అన్నప్పుడు నేను చూపించిన ఆ చింతపండు ఉంది కూడా, అది కూడా కాస్త అలా రసం తీసేసి పోసేయండి. చింతపండు రసం అనేది అలా పోసిన తర్వాత చక్కగా గ్రేవీ అంతా దగ్గర పడేలాగా చక్కగా కర్రీ మీద మూత ఉంచి ఒక 2-3 నిమిషాలు అలా కర్రీని ఉడకనివ్వండి.
చూసారు కదా, మన కర్రీ అనేది దగ్గర పడింది. లైట్గా ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని మనం చేసిన ఈ కర్రీని సర్వ్ చేసుకోవడం అనమాట. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని మీరు కూడా ఇదే ప్రాసెస్లో వెళ్ళండి. చాలా రుచిగా చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. కర్రీ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు మనం తీసి దీన్ని సర్వ్ చేసుకుందాం. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ వంకాయ ఎండు రొయ్యల కర్రీ అనేది మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను పక్కా పల్లెటూరి స్టైల్లో ఈ కర్రీ అనేది పూర్తి చేశాను. మీరు నేను చెప్పిన విధంగా చేస్తే నాకన్నా కూడా చాలా టేస్టీగా వస్తుంది అనమాట. నేను ఇక్కడ ఒక కట్టెల పొయ్యి మాత్రమే వాడలేదు, కానీ ఈ కర్రీ మనం తింటుంటే ఊర్లో మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు గుర్తు రావాల్సిందే. పక్కా పల్లెటూరి స్టైల్ అనమాట. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.